జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో ఉన్నాము. ఈ అయోధ్యకాండలో 15వ సర్గని తెలుసుకుంటున్నాము. ఇది సంక్షిప్తంగా ముందుకెళ్తున్నాము. దీనిలో సుమంతుడు శ్రీరాముని మందిరానికి ప్రవేశించుట. దీనికి ఎందుకంటే దీనికి ముందు సరుకులు ఏం చెప్పారంటే, నువ్వు అర్జెంటుగా రాముని తీసుకొని మందిరానికి అంతఃపురానికి వచ్చేయని చెప్పని చెప్పింది కైకేయి. చెప్పేటప్పటికి ఈయనకి ఏంటంటే దశరథుడు పలకలేదన్న సంకోచంతో మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళు ఉదయాన్నే తెల్లారిపోతుంది, అన్నీ నాలుగు చోట్ల నుంచి జలాలు తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చారు, అంత హడావుడిగా ఉంది. అందరూ కూడా పట్టాభిషేకానికి పట్టాభిషేక మండపానికి వెళ్ళారు. మళ్ళీ ఈయన ఒకసారి ఈ దశరథుడు బయలుదేరి వస్తాడేమో అని మళ్ళీ వెళ్ళాడు ఆయన దగ్గరికి. వెళ్ళేటప్పటికి ఆయన అన్నాడు, మళ్ళీ అంతఃపురం దగ్గరికి వచ్చేటప్పటికి ఏమి నేను చెప్పిన మాట అర్థం కాలేదా అన్నాడు. అంటే ఆమె చెప్పిన మాట నీకు అర్థం కాలేదా అని మళ్ళీ ఆయన్ని ప్రశ్నిస్తున్నాడు. పోయి రాముని తీసుకురమ్మన్నాం కదా, తీసుకురావచ్చు కదా అని చెప్పి చెప్తున్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఏదో మర్మం ఉందంటే ఇద్దరు ఏదో మంచి చెప్పాలనుకుంటున్నారు అనుకొని మళ్ళీ తిరిగి ఈయన మండపానికి వచ్చి రాముని తీసుకొచ్చేదానికి బయలుదేరాడనమాట. ఆ బయలుదేరే దానిలో ఇంకొక సర్గం చూపిస్తున్నాడు ఇక్కడ వాల్మీకి మహర్షి గారు. ఇక్కడ చాలా అందంగా వర్ణీకరిస్తున్నాడు. ఎందుకంటే దశరథు యొక్క భవనాన్ని, అంతఃపురాన్ని వర్ణించాడు. అలాగే తిరిగి వచ్చేసి ఎంతమంది అయితే ఈ యొక్క పట్టాభిషేకాన్ని దర్శించాలని వచ్చారో ఆ కోలాహలాన్ని ఎంత వర్ణంగా ఎంత అందంగా వర్ణించారంటే అవి మనకి ఒక గంట 2 గంటలైనా మనం చెప్పుకుంటే టైం సరిపోదు, ఆ విధంగా వర్ణించారన్నమాట. అలాగే ఇక్కడ ఈ 49 శ్లోకాలతో ఈ సర్గను పూర్తి చేశారు. అలాగే 16వ సర్గకి వెళ్ళిపోతున్నాం. 16వ సర్గకు వచ్చేసరికి శ్రీరాముడు రథంపై దశరథుని మందిరమునికి బయలుదేరట. ఇప్పుడు ఈ 16 సరుకు ఎప్పుడైతే ఈయన దశరథుడి దగ్గరికి వెళ్ళాడో ఆయన కూడా ఏంది, సుమంత్రుడు అంటే ఎవరైనా ప్రేమే. ఎందుకంటే ఆయన అంతఃపురంలో ఎలా ఉన్నా స్వామి దగ్గరికి వచ్చే హక్కు ఆయనకు ఒకరికే ఉంది, అధికారం ఆయనకి ఎప్పటికీ ఇచ్చారన్నమాట. అంటే స్వామిని ఏదన్నా అంత రహస్యమైన విషయాలు కూడా ఈయనతో మాట్లాడతారన్నమాట. అలాంటి సుమంత్రుడు ఎప్పుడైతే వచ్చాడు అనగానే శ్రీరాముడు తన దగ్గర ఉన్నటువంటి రక్షక సైనికులు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా ఆయన కబురు వచ్చింది. ఏమని, రాముడు వచ్చే సుమంత్రుడు వచ్చాడని రమ్మన్నాడు. ఆయన కూడా లోపల రమ్మన్నాడు. లోపల వచ్చేటట్టుగా ఆయన యొక్క శోభని, ఆయన యొక్క ఎక్కడైతే దశరథుడు అయితే భవనం ఎంత అందంగా ఉందో రాముడి భవనంలో రాముడిలో దగ్గర ఉన్నటువంటి భద్రగజాలు కానీ అశ్వాలు కానీ అంతకన్నా రెట్టింపుగా స్వామి దగ్గర ఉన్నాయి అన్నమాట దశరథ శ్రీరాముడి దగ్గర. అవన్నీ కూడా శోభను దర్శించుకుంటా శ్రీరాముడి దగ్గరికి వచ్చాడు. ఎప్పుడైతే శ్రీరాముడి దగ్గరికి వచ్చి విషయం చెప్తున్నాడు, ఏమనంటే నీ తల్లి అంటే కైకేయి నిన్ను కూడా రమ్మనంది, దశరథ మహారాజు అక్కడే ఉన్నాడు, కైకేయి భవన్లో ఉన్నాడు, నీతో ఒక అర్జెంటుగా ఒక మాట్లాడాలంట, అంటే నీ యొక్క పట్టాభిషేకం గురించే ఇంకా మంచిగా ఆలోచిస్తున్నారు వాళ్ళు అని ఆ విధంగా సుమంత్రుడు తెలియజేశాడు. ఎప్పుడైతే ఆ మాట తెలియజేశాడో రాముడికి ఎక్కడ లేని ఆనందం వేసింది. అంటే ఎందుకని, కైకేయి రాజు కూతురు కాబట్టి ఎంత మంచిగా ఆలోచిస్తుందో ఈమె నాకు, నా యొక్క పట్టాభిషేకం గురించి, నా యొక్క రాజుగా నన్ను యువరాజుగా చేయాలని ఆమె సంకల్పము అంత బాగుందండి. ఇప్పుడు మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. అలాగే ఆయన ఆ విధంగా ఆమెని ఊహించుకుంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే, మన ఒక్కొక్కసారి మన తోటే ఉంటారు, కానీ మనకి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో తెలుసుకునే లోపల అన్నీ జరిగిపోతాయి అన్నమాట. అలాంటి స్థితి వచ్చేసింది. ఇప్పుడు రాముడికి తెలియదు. రాముడు ఏమనుకుంటున్నాడు, కైకేయి దేవి రాజు కూతురు కదా, ఇలాంటి ఆలోచన రాదు కదా, కాబట్టి నన్ను పట్టాభిషేకం చేసి నన్ను యువరాజుగా చూడాలని కోరికేమో అనుకొని సీతాదేవి చెబుతాడు. చెప్పి, చూడు మనకి ఎంత నిజంగా మనకి మనందరూ కూడా ఎంత ప్రేమగా చూస్తున్నారో ఈ రాజభవనంలో, ఈ యొక్క అయోధ్యలో ప్రజలు, ఈ కోసల దేశము, ఈ కోసల దేశం లక్ష్మి నన్ను వరించబోతుంది చూడు సీతాదేవి, ఇప్పుడు మనం అంతా కూడా వ్రతనిష్టలో ఉన్నాము, నువ్వు కూడా నీ యొక్క స్నేహితులతో అందరితో కూడా కుశలంగా ఉండి, నేను రమ్మన్నాడంటే నన్ను ఒకసారి నేను పోయి కలిసి వస్తాను, ఈలోపు మీరు సిద్ధమవ్వండి, తెల్లారిపోతుంది అనమాట, సిద్ధమవ్వండి అని చెప్పేసి అప్పుడు తిరిగి ఈయన ఈ సుమంత్రుడు ఎమ్మట బయలుదేరతారన్నమాట. దానికి ఒక సర్గ నడిపించారు. ఎట్లాగా, శ్రీరాముడు రాజవీధులను దాటుతూ మహారాజు ప్రసాదమును ప్రవేశించారు. ఎప్పుడైతే ఈ శ్రీరాముడు మనకి రాముడు మళ్ళీ తన అంతఃపురం నుంచి బయలుదేరి ఎక్కడికి, దశరథ మహారాజు దగ్గరికి బయలుదేరుతున్నాడు. బయలుదేరేటప్పటికి ఆయన రథం వెండి రథం అనమాట. వెండి రథంలో బయలుదేరుతున్నాడు, రజక రథము. ఆ రథంలో బయలుదేరేటప్పటికి ప్రజలు, జనాలు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కోసల దేశంలో ఉన్నటువంటి అయోధ్య నగరంలో ప్రజలు ఎంత ఆనందంగా, అబ్బా మేము రేపు పొద్దున్న నుంచి ఈ యువరాజుని మహారాజుని రాముడిని చూడబోతున్నాము అని ఎంతో కోలాహలంగా దారులు కానీ ఆ మార్గం కానీ అంతా కూడా తోరణాలు కట్టి ఆయన చూడటానికి కళ్ళు సరిపోవన్నమాట. ఆ విధంగా చేశారు. చేస్తూ రాముడిని యొక్క అదృష్టాన్ని పోగొట్టుకుంటున్నారు, అలాగే సీతమ్మవారి అదృష్టాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఆ వెళుతున్న రాముడి చెవిలో కూడా చెవి కింద వినపడుతున్నాయి అన్నమాట ఈ మాటలు. ఆయన మనసులో ఎంతో ఆనందపడ్డాడు. చూడండి, ఎంతటి ఆనందంతో శ్రీరాముడు యొక్క పట్టాభిషేకం తనకు తానుగా పట్టాభిషేకం జరుగుతుందని రాముడు ఎంతగా ఆనందపడుతున్నాడంటే అంత ఆనందపడుతున్నాడని ఇక్కడ వాల్మీకి మహర్షి గారు చాలా బాగా వర్ణించాడనమాట. ఆ విధంగా రాముడు ఆనందపడుతూ ఏం చేశాడు, ఈ యొక్క తండ్రి యొక్క మందిరానికి బయలుదేరాడు. తండ్రి యొక్క మందిరం అది ఒక అంతఃపురంలో. ఆ బయలుదేరేటప్పటికి తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా మూడో కక్ష దగ్గర, మూడవ ఆస్థానం దగ్గర వదిలేసేసాడు. ఇక తను ఒక్కడే దశరథుడి యొక్క మందిరంలోకి ప్రవేశించాడు. ఈ విధంగా జరుగుతూ ఈ సర్గని ఈ యొక్క 17వ సర్గ వరకు నడిపారన్నమాట ఇక్కడ వాల్మీకి మహర్షి గారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడికి దశరథుడి దగ్గరికి ఒంటరిగా రాముడు చేరాడు, అందరినీ వదిలేసి రాముడు చేరాడు. ఇప్పుడు ఇక్కడ నిర్ణయం అనేది 18వ సర్గలో అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది మనకి వాల్మీకి మహర్షి గారు క్షుణ్ణంగా వివరించారు. ఇప్పుడు ఈ 17వ సర్గ వచ్చేటప్పటికి మనకి దీనిలో 22 శ్లోకాలు, ఇలా మూడు సర్గల్ని నడిపించారు. ఇది దశరథుడి మహాభవనానికి చేరేదానికి. అంటే ఈ మధ్యలో యొక్క అంతఃపుర దర్శనం కానీ, ఇవి కానీ, అయోధ్య గురించి కానీ ఎంత బాగా వర్ణించారంటే, రామాయణం మొత్తం పూర్తిగా చదివే వాళ్ళకి దానిలో ఎంతో ఆనందం, ఎంతో మనశ్శాంతి. అంటే రాముడు భూమి మీదకి వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఉంది మన యొక్క శోభ అనేది ఈ యొక్క రామాయణం చదివితే కానీ ఎవరికైనా అర్థమవుతుంది. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి ఆదికావ్యే అయోధ్యకాండే 17 సర్గః. జై శ్రీమన్నారాయణ.